ఇది స్టార్ట్. ఈ పాట ఎర్ర రందానాన్ని ఆడవారి అందసందాలు వారు ఎంత అందంగా ఉంటారనేది వర్ణించడమే ఈ పాట. నాకు మరదల వరస అయ్యే వాళ్ళు ఉంటే రాండి. మరదలేనా? ఓకే.
గోల పంపాలి పర్వాలేదు.
ఎర్ర ఎర్రని దానా, ఓ ఎర్ర బుగ్గల దానా, ఎదురుగా ఉండి ఏలనమ్మి మాటలాడావు, నా ఎదురుగా ఉండి ఏలనమ్మి మాటలాడావు. సేనా పాటలో ఎట్లుందో లిరిక్ కాపాపుకుని అట్లే నా పక్కనే ఉంది, కానీ కనీసం పాట పాడుతుంటే నా మొహం కొంచెం. ఏమ్మా నచ్చలేదా? రెడీ బాబు తీసుకోండి.
ఎర్ర ఎర్రని దానా, ఓ ఎర్ర బుగ్గల దానా, ఎర్రని దానా, ఓ ఎర్ర బుగ్గల దానా, ఎదురుగా ఓ ఎదురుగా ఓ ఎదురుగా ఉండి ఏలనమ్మి మాటలాడావు, ఎదురుగా ఉండి ఏలనమ్మి మాటలాడావు, ఎదురుగా ఉండి ఏలనమ్మి మాటలాడావు, ఎదురుగా ఉండి ఏలనమ్మి బాబో.
సొమ్ముల నడుమా నీ వయ్యారముల నడక.
అది ఓ ఉపేశముల నడుమ నీ వయ్యారముల నడక.
వీళ్ళు ఒకరు కాదు ఒకరు బట్టి ఇద్దరు వచ్చినారు. రా మీడిరా. హరే రామ హరే కృష్ణ ఇద్దరు తెల్లాడా కాపురం ఎట్లురా బాబు. అడుగులు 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 పెడతాను ఈ పాటలో. అడుగులు ఓకేనా? 2 అడుగులు నేను ఎట్లా వేస్తే అట్లే ఇలా అన్ని అడుగులు పెడతా. 2 ముందరికి. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ ఇద్దరు తెల్లారా కాపురం ఎట్లురా. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ ఇద్దరు తెల్లారా కాపురం ఎట్లురా. ఆహా.
మళ్ళీ పోదాం అట్లే, ఓకేనా? అయ్యేదే సర్లే పాట పోతా. చిన్నదానికి సిలుకు చీర, పెద్దదానికి పట్టు చీర, దీనికి కట్టేదా లేక దీనికి కట్టేదా, లేక దీనికి కట్టేదా, ఇద్దరి మధ్యన నేను అలిగిపోతీరా, ఇద్దరి మధ్యన నేను అలిగిపోతీరా. రెండు రెండు ఓకేనా? తక్క చిన్నదానికి సిలుకు చీర. అక్క మీ పేరు?
నారాజ రాజా కూర్చోండి లేపు,
మంగమ్మక్క గారు 100 రూపాయలు కానుక ఇచ్చారు. 200 కానుక ఇచ్చారు.
కూర్చోండి కూర్చోండి లేపు.
అక్కగారికి ఆ శ్రీరామచంద్రుడు ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తిరగండి అటు సైడు. తక్క చిన్నదానికి సిలుకు చీర, పెద్దదానికి పట్టు చీర, దీనికి కట్టేదా లేక దీనికి కట్టేదా,
దీనికి కట్టేదా లేక దీనికి కట్టేదా,
ఇద్దరి మధ్యాన నేను అలిగిపోతున్నా.
ఇద్దరి మధ్యాన నలిగిపోతీరా.
పోదామా మరి? ఫస్ట్ స్లోగా పోండి, ఒక రకంగా మీడియంగా. తక్క ఏయ్ ఎత్తుబిట్టు ఎత్తుబిట్టు నాకల్ చూడండి.
అన్న ఒక్కసారి చెప్పాను. లేవు లేవు, మా ఊర్లో లేవు.
పెద్ద పెళ్ళం మళ్ళీ ఫాస్ట్గా ఉంది,
చూడు మా ఊర్లో లేవు అవి.
పెద్ద పెళ్ళం మళ్ళీ ఫాస్ట్గా ఉంది. ఇంకోసారి స్లోగా పోదామా?
రెండు
రెండు రెండు.
రేచి. ఇప్పుడు పోదామా? 100. Okay okay okay, time అయిపోయింది. డైరెక్ట్ 100. ఏ ఇదే అడిగా, ఇదే అడిగా. 100. 1 2 3 స్టార్ట్. కుప్ప కుప్ప రెడీనా? అరే అది ఇప్పుడు కూర్చోవాలా? కూర్చో. నీకంటే పెద్దోడు కూర్చుంటాడు. ఎట్లా ఇట్లా చెప్తే ఏం పెళ్ళామా నువ్వు కూర్చోవా? ఎట్లా పా నా పెళ్ళాం కూర్చోవాలంట. ఇట్లా పోతాను కట్టుకొని నేను కాకుండా బాగుపడతా. ఏ ఓకే, టైం అయిందంట. ఇక్కడ గ్యాప్ ఇడ్సండి, వీళ్ళు వెళ్ళిపోతారు. సైడ్ తిరిగి స్పీడు. వంశీ నా సెల్లు అవుతానుంది. ఓకే అన్నయ్య, అన్నయ్య.